Welcome back to Namsari. First time నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందుగా చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి బియ్యం పిండి రొట్టెలు. చూడండి, ఇలాగా వచ్చినాయి నాకు మెత్తగా, మనకి బాగా చపాతీలాగా ఇలాగా చేసుకోవచ్చు. నేను ఇందులోకి ఆనియన్స్ ఇవన్నీ వేస్ట్ చేశాను. ఈ రకంగా గ్రీన్ కలర్లో వచ్చింది కదా, ఈ రకంగా వేస్ట్ చేశాను. అలాగే మనకి చల్లబడితే ఇవి గట్టిగా అవుతాయి. చూడండి, ఇలాగ వచ్చినాయి. మనం ఈజీగా తినచ్చు. వేడివేడిగా అయితే చాలా బాగుంటాయి. ఇలాంటి ముద్దవైనా తినేసేయచ్చు పిల్లల పిల్లలు అలాంటి వాళ్ళైతే. చూడండి, ఇందులోకి నేను పచ్చిమిర్చి ఒక పెద్ద రెండు పెద్ద ఆనియన్స్, అలాగే కరివేపాకు, కొత్తిమీర తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని అంతా బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి కానీ ఎలాగంటే మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. నేనైతే ఈ మసాలాకి తగ్గట్టుగా ఒక ఆరు ఏడు రొట్టెలు అయ్యేలాగా చేసుకుంటాను. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువగా ఆనియన్స్ వేసుకున్నామంటే సరిపడుతుంది. ఇలాగ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సాల్ట్ కానీ వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని చపాతి పిండిలాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనము చపాతీ పిండి ఎలాగ కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. వాటర్ కూడా బాగా పడుతుంది, బియ్యం పిండి కదా, వాటర్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది బియ్యం పిండి. కాబట్టి కొద్దిగా వాటర్ కానీ ఎక్కువగా వేసుకోవాల్సి వస్తుంది. వేసుకొని అంతా బాగా మెత్తగా మనం మెత్తగా కలిపేసుకోవాలి. ఇలాగ చేసి పెట్టినామంటే మనం రొట్టెలు వారం రోజులైనా ఉంటాయి బయట పెట్టుకుంటే. కాకపోతే ఏమంటే గట్టిగా అవుతాయి, బియ్యం పిండి కదా గట్టిగా అవుతాయి. నీకు ఫ్రెష్గా కావాలి అనుకుంటే, మెత్తగా ఉండాలంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. లేదు మనము వారం రోజులైనా తినచ్చు అనుకుంటే, గట్టిగా ఉన్నా పర్లేదు అనుకుంటే మనం వారం రోజులైనా మనం నిల్వ ఉంచుకోవచ్చు. ఎక్కడైనా మనము జర్నీ టైంలో అలాంటప్పుడు అయితే ఇలాగ మనం రెడీ చేసుకొని తీసుకెళ్ళామంటే నాలుగైదు రోజులైనా కానీ మనం ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, ఇలాగ మొత్తం అంతా చపాతీ పిండి ఇలాగ కలిపేసుకొని ఇప్పుడు మనం చూడండి ఎంత బాగా వచ్చింది కదా కరెక్ట్గా. ఇప్పుడు మనం పిండిని రొట్టెలాగా చేసుకోవడమే. ఇందులోకైతే నేను ఆయిల్ అయితే తక్కువగానే వేసుకుంటాను, ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోలేదు. ఇలాగ పొడిపిండి చల్లుకొని చూడండి, ఈజీగా ఇలాగ చేత్తో అయినా చేసుకోవచ్చు, రెండు వైపులా టర్న్ చేసుకొని. లేదనుకుంటే మనం చపాతీ ఒత్తేటువంటి దాంతోనే ఇలాగా మనం చపాతీలాగే దిక్కుకోవచ్చు. కానీ ఇది బియ్యం పిండి కదా, అంత ఈజీగా అయితే విరగదండి. మనం ఈజీగానే చపాతీ తిక్కినట్టుగానే ఇలాగ ఈజీగా తిక్కేసుకోవచ్చు. చూడండి, బియ్యం పిండి అస్సలు ఎవరైనా రొట్టెలు చేసుకో చేయాలి అంటే జొన్న రొట్టె కానీ సద్ద రొట్టె కానీ చేయాలి అని నేర్చుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ ఇలాగ బియ్యం పిండితోనే ట్రై చేయండి. బియ్యం పిండితో అయితే ఈజీగా వస్తాయి. బియ్యం పిండితో ఇలాగ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా నీకు జొన్న రొట్టె అయినా ఏదైనా వస్తుంది. చూడండి, ఈ రకంగా ఈ మందం వచ్చేలాగా మనం రెడీ చేసుకోవాలి. మరొక్కటి చేసి చూపిస్తాను చూడండి. నేనైతే రెగ్యులర్గా ఇలాగ చేత్తోనే ఒత్తుకుంటాను, కానీ మీకు ఇప్పుడు నేను చపాతీ పిండితో చేసి చూపిస్తున్నాను. ఒకవేళ చేతికి అతుక్కుంటే పిండితో మనము పిండిని చేతికి టచ్ చేసుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది.
చూడండి, ఈ రకంగా చేసుకొని మనం ఈజీగా నీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా. ఇక్కడ మరీ ఎక్కువ పలుచగా చేసుకుంటే ఏమవుతుందంటే రొట్టె మరీ గట్టిగా అయిపోతుంది. అయితే పిల్లలు తినచ్చు, ముసలి వాళ్ళు అలాంటి వాళ్ళు తినడానికైతే ఇబ్బందిగా ఉంటుంది అంతే. ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా, నమలాల్సి వస్తుంది. పిల్లలకైతే ఈజీగా నమలగలుగుతారు. ఇలాగ చేసేసుకోవడమే. సో ఇలాగే చేసేసి మనం పిండి పైన పిండి ఉండేటువంటి భాగం వచ్చేసి పైన వేసుకోవాలి, మిగతాది కింద ఉండేలాగా ఇలాగ వేసుకొని మనం రొట్టెని కాల్చుకోవాలి రెండు వైపులా. చూడండి బాగా ఇప్పుడు ఇటువైపు కొద్దిగానే ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి, ఆయిల్ ఎక్కువ పట్టుది. జస్ట్ ఒక టూ త్రీ అంటే ఒక మూడు నాలుగు చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. అటువైపు మనకి పిండి ఎక్కువగా ఉంది కదా, అటువైపు మాత్రమే వేసుకోవాలి. ఇలాగ రౌండ్గా చుట్టూగా వేసేసుకొని టర్న్ చేసుకొని చూడండి. ఇప్పుడు మధ్యలో తెల్లగా ఉంది కదా, మనం ఆయిల్ అక్కడక్కడ చిన్న చిన్న డ్రాప్స్ లాగా వదిలామంటే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది ఇలాగా అంతే. చూడండి, ఆయిల్ కానీ ఎక్కువ వేయకోకుండా కొద్దిగా ఆయిల్తోనే మనం ఈ రకంగా రెడీ చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఈజీగా చేసుకునేటువంటి రొట్టె. ఈజీగా ఎవరైనా రొట్టెలు చేసే చేయడం నేర్చుకోవాలనుకుంటే ఇలాగ బియ్యం పిండితోనే ట్రై చేయండి. బియ్యం పిండితో ట్రై చేస్తే మనకి ఈజీగా వస్తుంది. సో రెండు వైపులా చపాతీలాగా అన్ని వైపులా బాగా కాల్చుకోవడమే అంతేనండి. రెడీ అయిపోయింది చూడండి, వేడి వేడిగా బియ్యం పిండి రొట్టె రెడీ అయిపోయింది అంతే. ఇలాగా చేసుకొని మనం ఉత్తమైనా తినచ్చు, లేక ఇందులోకి ఏదైనా చట్నీ అయినా పప్పు అయినా ఏదైనా కానీ. సో నాకైతే ఇన్ని రొట్టెలు వచ్చినాయి చూడండి, ఇన్ని రొట్టెలు వచ్చినాయి. ఇలాగ ఒకదాని మీద ఒకటి వేసుకుంటే మనకి మెత్తగా ఉంటాయి, ఒక రోజుకైతే మెత్తగా ఉంటాయి. చూడండి ఎంత మెత్తగా ఉందో. మనం ఈజీగా తినేటువంటి ఇలాగ మడిచి ఇచ్చినామంటే పిల్లలు ఆటోమేటిక్గా ఈజీగా తినేస్తారు. చూడండి, కొంచెం బియ్యం పిండి కదా, మనం తుంచేటప్పుడు కానీ కొంచెం గట్టిగా ఉంటుంది. Thank you for watching my channel.